నెల్లూరు మైపాడు గేటు కిసాన్ నగర్లో వెలసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో నూతన విగ్రహ ప్రతిష్ఠ మహాకుంభాభిషేకాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పురపాలక, పట్టణాభివృద్ధి శాఖామంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పాల్గొన్నారు. మహాకుంభాభిషేకాల ఉత్సవాల్లో మంత్రి పాల్గొని సాయినాథుని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం మైపాడు గేటు సమీపంలో వెలసి ఉన్న శ్రీ అభయ ఆంజనేయస్వామి వారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా స్థానిక మైపాడు తెప్పోత్సవం ఘాట్ని ఆయన సందర్శించారు. స్థానికులు పలు సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ఘాట్కి పూర్వవ వైభవం తీసుకుకొస్తానని మంత్రి నారాయణ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమాల్లో మంత్రితో పాటు డిప్యూటీ మేయర్ రూప్కుమార్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, నారాయణ విద్యాసంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, టీడీపీ నగరాధ్యక్షుడు మామిడాల మధు, స్థానిక టీడీపీ నేతలు కోవి రమణయ్య, నారాయణరెడ్డి, వెంకారెడ్డి, మాధవరెడ్డి తదితరులు ఉన్నారు.
ఏ ఉంటారు సార్.
పేరు నేను ఆడ పెట్టుకుని చెప్తాను.
ఎంత కిందకు వచ్చేస్తుంది సార్ మొత్తం లోపలంతా.
శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవతానంద నీరాజనం సమర్పయామి.
అందరికీ అందరికీ.
నువ్వు ఎక్కడ చేస్తున్నావు? ఏ- ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఇప్పుడు ఎక్కడ పెట్టు? అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి అయితే తప్ప ఇది ఒక దారికి రాదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి అయితే ఇంకా నీళ్ళు ఇటు రావు, దీంట్లో నీళ్ళు రావు, వర్షాకాలమే నీళ్ళు పోతాయి. ఆ?
వాటర్ అయితే పైనుంచి వాటర్ అయితే వెళ్తుంది కదా సార్.
ఆ.
సో లెవెల్ ఓకే, కానీ దాన్ని క్లీన్ చేసేసారు జేసీబీ పెట్టి.
అవి తీసిన ఉపయోగం ఉంది మళ్ళీ వెనక్కి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోతే
ఆహా, దానివల్ల కాదు సార్. వీళ్ళు ఏం చేశారంటే సగం వర్క్ చేశారు సార్, సగం ఆపేశారు లాస్ట్ వైసీపీ గవర్నమెంట్లో. ఆ వాల్ సార్, అది ఎక్కడున్న మట్టి అక్కడ పెట్టేసి ఏమైందంటే సార్, వాళ్ళు చేసిన ట్వంటీ పర్సెంట్ ఫ్లోటింగ్ లేదు సార్, వాటర్ ఫ్లోటింగ్ లేదు.
చాలా.
స్టార్టింగ్.